అందరికీ నమస్కారం. నా పేరు బి ఉదయ్ కుమార్. మీకు తెలుసు, అతి త్వరలోనే ఎన్నికలు జరగబోతున్నాయి. ఆంధ్రప్రదేశ్లో అయితే ఒకేసారి అసెంబ్లీకి, పార్లమెంటు స్థానాలకు ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ సందర్భంగా రాష్ట్రంలో ఉన్న కొన్ని సమస్యల్ని ప్రస్తావించాలి. మనం బతకాలంటే తాగటానికి నీళ్లు కావాలి. అలాగే పంటలు పండేందుకు పొలాలకు నీరు కావాలి. మరి ఆ నీళ్లు ఎక్కడి నుంచి రావాలి? అందుకు నీటిపారుదల ప్రాజెక్టులు కావాలి. వాటి కాలువల నుంచి పొలాలకు నీరందుతుంది. నీటిని నిల్వ చేసుకోవచ్చు. కానీ ఆంధ్రప్రదేశ్లో కొన్ని పూర్తి కాని నీటి పారుదల ప్రాజెక్టులు ఉన్నాయి. అవి పూర్తయితే అదనంగా ఆయకట్టు ఏర్పడి మరెన్నో ఎకరాలకు నీరు అందించవచ్చు. నీటి ప్రాజెక్టులు పూర్తి కావాలంటే నిధులు కావాలి. కేంద్ర ప్రభుత్వం ఫండ్స్ రిలీజ్ చేయాలి. అందుకు మన రాష్ట్రం నుంచి ఎన్నికయ్యే అభ్యర్థులు కృషి చేయాలి. ఈసారి ఎన్నికల్లో మీ అందరికీ తెలిసిన గాయత్రి గారు గుంటూరు లోక్సభ నియోజకవర్గం నుంచి ఇండిపెండెంట్గా అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. మనమంతా ఓట్లు వేసి ఆమెను గెలిపిస్తే పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి కావడానికి నిధులు ఇవ్వమని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తారు. లోక్సభలో ఈ అంశంపై మాట్లాడతారు. ఆమె చేసే ప్రయత్నంతో నిధులు విడుదలై పెండింగ్ ప్రాజెక్టులు పూర్తవుతాయి. కాబట్టి మన గుంటూరు నుంచి పోటీ చేస్తున్న గాయత్రి గారికి ఓటేయండి. ఆమె ఎన్నికల గుర్తు పాళి. పాళి గుర్తుకు ఓటేయండి. గాయత్రి గారిని గెలిపించండి.